రణపాల మొక్క ఒక ఔషధ మొక్క. ఇది మూత్రపిండాల్లో రాళ్లను కరిగించడానికి, కామెర్లు మరియు మధుమేహాన్ని నియంత్రించడానికి ఉపయోగిస్తారు. చెవి నొప్పి మరియు చర్మ వ్యాధులకు కూడా దీనిని ఔషధంగా ఉపయోగిస్తారు. రణపాల మొక్క యొక్క ప్రయోజనాలు. రణపాల మొక్క ఆకులను ఖాళీ కడుపుతో తింటే మూత్రపిండాల్లో రాళ్లు కరిగి బయటకు పోతాయి. రణపాల మొక్క ఆకులు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. రణపాల మొక్క ఆకు రసం కొన్ని చుక్కలను చెవిలో వేస్తే చెవి నొప్పి తగ్గుతుంది. రణపాల మొక్క ఆకు రసాన్ని చర్మ వ్యాధులకు ఔషధంగా ఉపయోగిస్తారు. రణపాల మొక్క ఆకులను పేస్ట్గా చేసి వాపు మరియు పుండ్లు మీద పూయడం వల్ల నయమవుతుంది. రణపాల మొక్క ఆకులను తినడం వల్ల కడుపు నొప్పి తగ్గుతుంది. రణపాల మొక్క ఆకులు శరీర బరువును తగ్గించడంలో సహాయపడుతుంది. రణపాల మొక్క ఆకులు కాలేయం, ఎముకలు మరియు ఊపిరితిత్తుల వంటి అవయవాల పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. శరీర ఆరోగ్యానికి సంబంధించిన ఇటువంటి విలువైన సమాచారం మీకే కాకుండా ఇతరులతో కూడా పంచుకోండి. ప్రకృతిక ఆహార మరియు ఆయుర్వేద సలహాదారులు, సాంప్రదాయ వైద్యులు, సిద్ధ వైద్యుడు సురేష్.